యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న సినిమా రాబిన్హుడ్ 1. వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఆమె నితిన్కు జంటగా నటిస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. ఇప్పటికే రిలీజైన ప్రమోషనల్ కంటెంట్కు ఆడియన్స్ నుంచి మంచి స్పందనే వచ్చింది. ఇక దర్శకుడు వెంకీ సోషల్ మీడియాలో షేర్ చేసే బీటీఎస్ వీడియోలు ఎప్పటికప్పుడు వైరల్ అవుతున్నాయి. కమాన్ గుసగుస అంటూ ఇటీవల నితిన్తో కలిసి సందడి చేసిన వెంకీ ఇప్పుడు శ్రీలీలకు సంబంధించిన వీడియోని పంచుకున్నారు. ఇండియాలో కోల్డ్ ప్లే, ఎడ్ షీరన్ ఎంత ఫేమస్సో రాబిన్హుడ్ సెట్లో శ్రీలీల కూడా అంతే ఫేమస్ అంటూ వెంకీ కుడుముల ట్విట్టర్లో ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. దీనికి శ్రీలీల సెట్లో పాట పాడుతున్న ఓ వీడియోను జత చేశారు. ఇందులో శ్రీలీల ప్రొఫెషనల్ సింగర్ మాదిరిగా హావభావాలు పలికిస్తూ ఓ ఇంగ్లీష్ సాంగ్కు హమ్ చేస్తూ కనిపించింది. ఆమె ఏం పాట పాడిందనేది అర్థం కాలేదు కానీ అక్కడున్న మూవీ టీమ్ అంతా చప్పట్లతో అభినందించారు. ఈ వీడియో షేర్ చేసిన దర్శకుడు కూడా అదేంటో గానీ ఎవరు పాడినా నాకు అర్థం కాదు అంటూ ఫన్నీ కామెంట్ చేశారు. శ్రీలీల పాట పాడిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోని చూసిన వాళ్ళు she is dancer, she is actor, she is singer, she is everything అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.